సింహాచలం ఘటన బాధాకరమని, కాంట్రాక్టర్ల అవినీతే ఘటనకు ప్రధాన కారణమని బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆరోపించారు. దేవాదాయ శాఖలో చేపడుతున్న నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించి అవినీతి అధికారులపై చర్యలు చేపట్టాలంటున్న రామచంద్ర యాదవ్తో మా ప్రతినిధి Narayana Reddy face to face.
Visakha జిల్లా సింహాచలంలో వేలాది మంది చందనోత్సవ కార్యక్రమానికి తరలిరావడం జరిగింది. ఈ యొక్క యాత్ర కార్యక్రమంలో నిన్న వర్షం కురిసి గోడ కూలి సుమారు ఏడు మంది చనిపోవడం జరిగింది. కొంతమంది క్షతగాత్రులు కూడా మారారు. అయితే ఈ యొక్క ఘటన జరగడానికి గల కారణాలు అనేకమైన అనేకమని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అయితే దీనిపైన మాట్లాడడానికి మనతో పాటు బోడే రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, జరిగిన సంఘటన ఏ విధంగా చూడాలంటే ఏదో ఒక కారణాలు చెప్పడం అంటే ఈ యొక్క ముఖ్యమైన కార్య సమయాల్లోనే ఎక్కువ మంది ఇట్లాంటి రావడం, ఇట్లాంటి ఘటనలు జరగడం పునరావృతం అవుతుంది. దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
చాలా దురదృష్టకరమైన సంఘటన. పర్వదినం వచ్చిన ప్రతిసారి ఏదో ఒక సంఘటన జరుగుతుంటే ఈరోజు నిజంగా రాష్ట్రంలో భక్తులకు రాబోయే రోజుల్లో జరిగే పర్వదినాల్లో పాల్గొనాలంటే కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది. సంఘటన జరిగిన ప్రతిసారి ప్రభుత్వం దీని మీద మళ్ళీ పునరావృతం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సింది పోయి దీనికి సాకులు చూపిస్తూ వర్షం వల్ల గోడ కూలిపోయింది లేదా రద్దీ వల్ల భక్తులు చనిపోయారంటూ దీనికి అప్పటికప్పుడు సాకులు చూపించి ఈ విషయాన్ని తప్పుదారు పట్టించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు ముందుకు వేయడం లేదు. దాంతోపాటు ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా ప్రధానంగా టీటీడీలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న దేవాదాయ శాఖలో కావచ్చు, జరుగుతున్న నిర్మాణాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో స్థానికంగా ఏవైతే ఈ ఈ బాధ్యతలు తీసుకుంటున్న కాంట్రాక్టర్లు పూర్తిగా నాసిరకమైన పనులు చేస్తున్నారనేది ఎప్పటి నుండినో ఉన్న ఆరోపణ. దీనికి కారణము అధికారులకు లంచాలు ఇవ్వడానికి కావచ్చు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులకు లంచాలు ఇవ్వాలని చెప్పి అనేక మంది కాంట్రాక్టర్లు బాహటంగా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే నిజంగా ఇలా ఇక్కడ ఎలాంటి నాణ్యతతో జరుగుతున్నాయో మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఇవి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వము ఇక్కడ జరిగిన సంఘటనకు జరిగిన బా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఏదైతే కాంట్రాక్టర్లు వర్కులు చేస్తున్నారో దీని మీద పూర్తి నాణ్యతతో చేసే అవకాశం ఉంది. దాంతోపాటు అధికారులపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది.
అంటే అంటే సార్ అంటే జనవరి ఎనిమిదో తేదీన వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఇదే విధంగా క్యూ లైన్లో ఆరు మంది చనిపోవడం జరిగింది. నలభై మందికి పైగా క్షతగాత్రులుగా కూడా మారారు. అంటే ఇప్పుడు ఇది ఒక సింహాచలంలో కూడా ఏడు మంది చనిపోవడం జరిగింది. అంటే అధికారుల నిర్లక్ష్యమా, అంటే మానవ తప్పిదాల వల్ల జరిగేదా, లేకపోతే ఏ ఎలా చూడాలి దీన్ని?
నూటికి నూరు శాతము అధికారుల నిర్లక్ష్యం ఉంది, ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చెప్తున్న సాకు ఏంటంటే వర్షం పడ్డం వల్ల గోడ కూలిపోయింది అంటున్నారు. మరి వర్షం పడితే కూలిపోయే గోడ కట్టారని మీరే ఒప్పుకుంటున్నారు. వర్షానికి కూలిపోయే గోడ కట్టుతున్నారంటే ఖచ్చితంగా అందులో నాణ్యత లేదని మీరే ఒప్పుకుంటున్నారు. అలాంటప్పుడు దానికి బాధ్యులైన కాంట్రాక్టర్లపైన, అధికారులపైన వెంటనే చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటి కుంటి సాకులు చెప్పే అవకాశం లేకుండా భక్తులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో కావచ్చు, మిగిలిన దేవాలయాల్లో కావచ్చు, విఐపి సంస్కృతిని పెంచి పోషించి సామాన్య భక్తులకు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు దర్శనము, పూజా విధానాలు వీటన్నింటిలో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఒక పక్క, మరోపక్క దైవ దర్శనానికి వస్తున్న భక్తులకు ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందంటే ఇది చాలా తీవ్రమైన అంశము. ఖచ్చితంగా ఈ అంశం పైన ప్రభుత్వము స్పందించి రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది.
అంటే సార్, ధర్మకర్తల మండలిలో కూడా పైరవీలు చేసుకొని రావడం ఒక కారణం అయితే, కొంతమంది ఉన్నత స్థాయిలో అధికారం కోసం అంటే అధికారులు కూడా పైరవీలు చేసుకొని రావడం వల్లే ఇది సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్లే ఇది కారణాలు జరుగుతుంది మీరు అంటున్నారు. అంటే ఎలా చూడాలి?
డెఫినెట్గా అన్న, ఖచ్చితంగా ఈరోజు మీరన్నట్టు అధికారులు ముందే లంచాలు సమర్పించి స్థానిక ప్రజాప్రతినిధులకు పోస్టింగులు తీసుకుంటున్నారు. దాన్ని రికవరీ చేసుకోవడం కోసము ఇలాంటి కార్యక్రమాలు, నిర్మాణాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో అనేక రకాలుగా అవినీతి చేసే అవకాశము ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కల్పించి ఈరోజు ఇలాంటి సంఘటనలకు కారణ కారణమవుతున్నారు. వీటన్నింటిలో కూడా ప్రక్షాళన జరగాలి. దేవాలయ దేవాదాయ శాఖలో కావచ్చు, టీటీడీలో కావచ్చు, ప్రక్షాళన జరిపి సామాన్య భక్తులకు దైవ దర్శనంతో పాటు, పూజా కార్యక్రమాలతో పాటు, వసతి సౌకర్యాలతో పాటు ఈరోజు క్యూ లైన్ల విషయంలో కావచ్చు, మిగిలిన పర్వదినాల్లో జరిగే కార్యక్రమాలకు కావచ్చు, ముందు జాగ్రత్తలు తీసుకొని ఇలాంటి కార్య ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది.
ధార్మిక సంస్థలు భక్తులకు సరైన సౌకర్యాలు కల్పించడంతో పాటు ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క టెండర్లు ఉన్నారో, కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళ అవినీతి అక్రమాలకు పాల్పడకుండా ఉండే వాళ్ళ యొక్క చర్యలు చేపట్టాల్సిన బాధ్యత కూడా దేవాదాయ శాఖ పైన ఉందని చెప్పి బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ చెప్తున్నారు. అలాగే ఈ యొక్క పాలక మండల నియామకాలలోనూ అలాగే ఉన్నత స్థాయి అధికారుల నియామకాల్లో కూడా ఈ యొక్క అవినీతి అక్రమాలు జరగడం వల్లే, పైరవీల వల్లే ఇలాంటి సంఘటనలు జర పునరావృతం అవుతున్నాయని చెప్పి కూడా ఆయన చెప్తున్నాడు. భవిష్యత్తులో భక్తులకు భరోసా కల్పించే విధంగా ఈ యొక్క ధార్మిక సంస్థలు పనిచేయాలని చెప్పి కూడా బోడే రామచంద్ర యాదవ్ చెప్తున్నాడు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.